Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము గంజా శంకర్ మూవీ యూనిట్కి ఏఎన్బి అంటే యాంటీ నార్కోటిక్ బ్యూరో వారు ఇష్యూ చేసిన నోటీసు సంబంధించినటువంటి న్యూస్ ఒకటి హిందూ న్యూస్ పేపర్లో ఉంది. దాన్ని మనం ఇప్పుడు చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Don't glamorize drug use. ANB issues notice to Ganja Shankar team. Don't glamorize drug use. Drug use అంటే డ్రగ్స్ యూజ్ చేయడాన్ని గ్లామరైజ్ చేయొద్దు అని చెప్పి ఏఎన్బి యాంటీ నార్కోటిక్ బ్యూరో అంటే ఈ గంజాయి డ్రగ్స్ వాడేటటువంటి దానికి వాటిని నివారించేటటువంటి సంస్థ ఒకటి ఉంది, ఏఎన్బి యాంటీ నార్కోటిక్స్ బ్యూరో. వాళ్ళు ఒక నోటీస్ జారీ చేశారు గంజా శంకర్ టీంకి. ఈ గంజా శంకర్ అనేది ఒక కొత్త సినిమా రాబోతుంది. ఈ సినిమా టీంకి నోటీస్ ఇచ్చారు. ఎందుకంటే ఇంతకుముందు పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేయడాన్ని హీరోయిటిక్గా పెట్టి, హీరోయిజం అని హీరోని ప్రధాన పాత్రగా పెట్టి చేసినటువంటి ఆ సినిమా ప్రభావము స్మగ్లర్స్ పెరగడానికి కారణం అవుతుంది. కాబట్టి గంజా శంకర్లో కూడా గంజాయి అమ్మడం, గంజాయి తాగడం ఇలాంటి పనుల్ని గ్లామరైజ్ చేస్తే అది గ్లామర్ ఏమని అనుకుంటే యూత్ రాను రాను అది ఫాలో అయ్యి ఇంకాస్త పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకని ముందు జాగ్రత్తగా గంజా శంకర్కి టీంకి ఏఎన్బి నోటీసెస్ జారీ చేసింది. ఈ న్యూస్ గురించి మనం ఇప్పుడు కొంచెం డీటెయిల్గా చదువుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ పేరాలోని మీనింగ్స్ చూద్దాం. మేకింగ్ అంటే చేయడము, ఇంటెన్షన్స్ అంటే వాళ్ళ ఉద్దేశ్యము, క్లియర్ స్పష్టత, ఎరాడికేటింగ్, ఎరాడికేట్ అంటే ఏదైనా సరే ఒక దురాచారం, సమాజంలో ఉన్న దురాచారాలను ఏదైనా నిర్మూలించడం, డ్రగ్ మెనాస్ అంటే డ్రగ్స్ యొక్క భయం, డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాల ఉపయోగానికి సంబంధించినటువంటి భయం. యాక్చువల్గా అంటే మనం ఈజీగా దీన్ని డాగ్స్ మెనాస్ అంటాం, అంటే కుక్కల బెడద, దానివల్ల వచ్చే భయం. ఫ్రమ్ the state, state నుండి. యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అంటే మాదక ద్రవ్యాల వ్యతిరేక లేదా నిర్మూలన సంస్థ సెంట్ పంపించింది. నోటీస్ అంటే నోటీస్ మనకు తెలుసు అందరికీ. టు the makers అంటే సినిమా తీసేవాళ్ళు, ప్రొడ్యూసర్స్ are cinema తీస్తున్న వాళ్ళు. సినిమా పేరు ఇది గంజా శంకర్. ఆస్కింగ్ అడుగుతూ, ఏమని, టు డిలీట్, డిలీట్ చేయమని, సీన్స్ దృశ్యాలు, గ్లామరైజ్ ఇది ఫ్యాషన్ అనేటటువంటి ఫ్యాషన్గా చూపించడాన్ని గ్లామరైజ్ అంటాం. అదే గొప్ప విషయమేమో అనిపించేటట్టు చేసే పని దేన్నైనా మనము గ్లామరైజ్ అంటుంటాం. యూసేజ్ ఉపయోగించడం, డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు. ఇది ఈ పారాలోని జనరల్ మీనింగ్స్. ఇప్పుడు ఈ మీనింగ్స్ అన్నిటిని మనం అప్లై చేస్తూ ఎక్కడెక్కడ ఏమేమి టెన్స్ ఉపయోగించారో చూస్తే ఈ సెంటెన్స్ మొత్తంలో ఓన్లీ ఒక సెంటెన్స్ ఒక్క వర్బు మాత్రమే ఉంది, సెంట్ పంపించారు అని. మిగతా అంతా కూడా ఫ్రేజెస్ టు ఇన్ఫినిట్. ఇదేమో ఇక్కడ వచ్చేసి టు ఇన్ఫినిట్ ఉంది. మిగతాదంతా కూడా ఒక ఫ్రేజుల్లోనే ఉంది. ఇప్పుడు మీనింగ్ తీసుకుందాం. మేకింగ్ it's intention clear, వాళ్ళ ఉద్దేశాన్ని స్పష్టతనిస్తూ, వాళ్ళకి ఒక ఉద్దేశం ఉంది. ఎవరికి? ACB, ANB, anti narcotics bureau వాళ్ళ యొక్క ఉద్దేశం, మేకింగ్ it's intentions clear, వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని స్పష్టతనిస్తూ, ఏ విషయంలో? ఆన్ ఎరాడికేటింగ్, నిర్మూలించే విషయంలో. ఏమి నిర్మూలిస్తాం? డ్రగ్ మినాస్, మాదక ద్రవ్యాల బెడద నుండి వాటిని నిర్మూలించడంలో. ఎక్కడ? ఫ్రమ్ the state. అంటే మొత్తానికి making its intentions clear on eradicating drug menace from the state, రాష్ట్రం నుండి మాదక ద్రవ్యాల బెడదను నిర్మూలించాలనేటువంటి ఆలోచనతో స్పష్టతతో ఏం చేసిందంటే the Telangana State Anti Narcotics Bureau, Telangana రాష్ట్ర మాదక ద్రవ్యాల నిరోధక శాఖ సెంట్ ఏ నోటీస్, ఒక నోటీస్ పంపించింది టు the makers, సినిమాలు తీస్తున్న వాళ్ళకి. ఏ మేకర్స్ అంటే మేకర్స్ ఆఫ్ గంజా శంకర్, గంజా శంకర్ అనేటువంటి సినిమా తీస్తున్నటువంటి వాళ్ళకి ఒక నోటీస్ పంపించింది. ఏమని కోరుతూ అంటే ఆస్కింగ్ it, ఆ సంస్థని అడుగుతూ, ఇక్కడ to infinitive, to delete scenes that glamorize usage of drugs, drugs use చేయడాన్ని గ్లామరస్ విషయంగా చూపించేటటువంటి సీన్లు కనుక ఆ సినిమాలో ఉన్నట్లయితే వాటన్నిటిని డిలీట్ చేయండి. The notice was apparently sent after the film makers released the first high of the movie on YouTube for promotion. The notice was apparently sent, స్పష్టంగా చెప్తున్నారు పంపబడిందని. ఎప్పుడు పంపారంటే the notice was sent, ఇది ప్యాసివ్ వాయిస్, నోటీస్ ఆబ్జెక్ట్ ఇది, వాజ్ ప్లస్ వర్బ్ 3 రాసినట్లయితే పంపబడిందంటే ఏఎన్బి పంపించింది, ఏఎన్ సెంట్ the notice అనడాన్ని ప్యాసివ్ వాయిస్లో the notice was sent after the film makers released, release చేసిన తరువాత ఏం రిలీజ్ చేశారంటే the first high of the movie, ఆ సినిమాలోని ట్రైలర్ని ఇంకో కొత్త పేరు వాడారు, the first high of the movie on YouTube for promotion, cinema promotion కోసం యూట్యూబ్లో వాళ్ళు ట్రైలర్ వదిలిన వెంటనే వాళ్ళు నోటీస్ జారీ చేశారు. The Telangana State Anti Narcotic Bureau director Sandeep Shandilya drew attention to the title as well as the content, stating, watching the trailer, it can be concluded that the protagonist is a vagabond Who does leafy vegetable business? ఇక్కడ నుంచి చూడండి, Telangana state anti narcotic bureau director ANB director Sandeep Shandilya drew attention, ఆయన దీని మీద శ్రద్ధ పెట్టాడు. టు the title, ఆ సినిమా టైటిల్ గంజా శంకర్ అనే title, as well as the content, అలాగే ఆ సినిమాలో ఉన్నటువంటి సినిమా స్టోరీ కంటెంట్ మీద. స్టేటింగ్ that ఏమని చెప్తున్నాడంటే, వాచింగ్ the trailer, ఆ ఫస్ట్ హై అంటే ఇక్కడ ట్రైలరు, వాచింగ్ the trailer, ఆ ట్రైలర్ చూసిన తర్వాత it can be concluded that we can come to a conclusion అని మేము ఒక ఐడియాకు వచ్చాం. ఏమనంటే that the protagonist, protagonist అంటే కథానాయకుడు, ఆ సినిమా హీరో, సినిమాలో ప్రధాన పాత్రధారి ఎవరైతే ఉన్నాడో ఆయన ప్రొటాగనిస్ట్ మన Teja is a vagabond. Vagabond అంటే మనం కొంచెం సింపుల్గా చెప్పాలంటే ఒక చోట ఎక్కడ నిలకడగా నిలబడి ఉండకుండా సొంత ఇళ్ళు ఫ్యామిలీ ఇలా లేకుండా గాలికి తిరుగుతుండేవాడు అని అనడం సింపుల్గా vagabond. Who does leafy vegetable business, ఏం బిజినెస్ చేస్తుంటాడంటే లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరల వ్యాపారం చేస్తుంటాడు. ఇది ఈ సినిమాలో చూపించింది. అయితే pictorials of ganja plant are shown indicating that the leafy vegetable business done by the protagonist is that of ganja. అయితే సినిమాలో లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరల వ్యాపారం చేస్తున్నట్టు చూపించినప్పటికీ పిక్చోరియల్స్ ఆఫ్ గంజా ప్లాంట్, అక్కడక్కడ బొమ్మల్లో గంజా ప్లాంట్స్ బొమ్మలు ఆర్ షోన్, ఇక్కడ కూడా ప్యాసివ్ వాయిస్ are shown. ఆ చూపించినటువంటి గంజా పిక్చర్స్ ఏమి ఇండికేట్ చేస్తున్నాయంటే తెలియజేస్తున్నాయి that the leafy vegetable business done by the protagonist, ఆ హీరో చేత చేయబడుతున్న ఆకుకూరల వ్యాపారం ఏమై ఉంటుందో ఈజీగా ఎవడైనా కనిపెట్టచ్చు. That of ganja, ganja వ్యాపారం చేస్తున్నాడని ఎవరైనా చెప్పొచ్చు అని ఆ కన్క్లూజన్కి వచ్చాం మేమంటున్నాడు director of ANB. Mister Sandilya said in the notice, ఈ ఏఎన్బి డైరెక్టర్ అయినటువంటి శాండిల్య ఆ నోటీస్లో ఏం చెప్పారంటే, said in the notice that he expects the film makers to refrain from depicting any scenes in Ganja Shankar where the consumption, sale, peddling and supply of narcotic ganja is glorified and shown as heroic act. That he expects, ఏమి ఆశిస్తున్నాడు ఆయన అంటే the film makers to refrain, తొలగించాలి, తీసివేయాలి, అవి లేకుండా చేయాలని చెప్తున్నారు. వాటి నుంచి మానుకోవాలి. ఏం చేయడము? ఫ్రమ్ డిఫెక్టింగ్ ఎనీ సీన్స్, ఏదైనా ఒక సీన్స్లో వీళ్ళు వర్ణించడం, చూపించడం ఏమని, ఈ గంజా శంకర్ ఈ సినిమాలో వేర్ the consumption, consumption అంటే కన్జ్యూమ్, కన్జ్యూమ్డ్, కన్జ్యూమ్డ్ అంటే మత్తు పదార్థాలుగా ఏవైనా సరే ఉపయోగించడాన్ని, వినియోగించడాన్ని కన్జ్యూమ్ అంటాం. దాని నౌన్ ఫామ్ వచ్చేసి కన్జంప్షన్. ఆ కన్జంప్షన్ కానీ, సేల్ ఆఫ్ గంజా, గంజాని అమ్మడం కానీ, ఫెడలింగ్ అంటే గంజాని తరలించడం లేదా ఎవరికైనా సప్లై చేయడం, అలా పంపించే వాళ్ళని ఫెడలర్స్ అంటారు. ఈ వ్యాపారం చేసే వాళ్ళని ఆ ఫెడలింగ్ చేయడం కానీ, అండ్ సప్లై, పండించే ఎవరికైనా సప్లై చేయడం కానీ. నార్కోటిక్ గంజా is glorified, అలాగే గంజా అమ్మడం లేదా గంజా తాగడం చాలా ఉన్నతమైనటువంటి స్థితి అని, ఇది గొప్పోళ్ళు చేసే పని అని కనుక అన్నట్లుగా కనుక చూపిస్తే ఇది చాలామంది కట్టుకునే ప్రమాదం ఉంది కాబట్టి అలా గ్లోరిఫై చేసినా కూడా కుదరదని. And shown as a heroic act, దీనిని హీరోటిక్ యాక్ట్గా చూపించడం అంటే బాబా గంజాయిని దొంగిలించడం, గంజా అమ్మడం ఇలాంటి పనులన్నింటినీ హీరోటిక్ యాక్ట్ అంటే బాగా అది కనుక గొప్ప పని అన్నట్టుగా చూపిస్తే జనాలందరూ ఆ బిజినెస్ చేయడం మొదలుపెట్టే అవకాశం ఉంది. అందుకని ఇలాంటివి చేయవద్దని చెప్పి నోటీసులో వార్నింగ్ ఇచ్చాడు Sandilya. The notices were sent to lead actor Sai Dharam Tej. ఇక్కడ కూడా చూడండి, the notices were sent, ఇందాక వాజ్ సెంట్ వచ్చింది, ఈసారి వర్ సెంట్ వచ్చింది. అలా ఎందుకు అయిందంటే ఇక్కడ ఇందాక నోటీస్ అనే పదం ఉంది, అందుకని నోటీస్ సింగులర్ కాబట్టి వాజ్ సెంట్ అని రాయబడింది పై పేరాలో. ఇక్కడికి వచ్చేసరికి నోటీసెస్ అన్నారు, బహువచనం కింద వాడారు, అందుకని నోటీసులు చాలామందికి పంపబడ్డాయి కాబట్టి notices were sent passive voice. Lead actor Sai Dharam Tej, ఇక్కడ లీడ్ యాక్టర్ అంటే హీరో, ఈయనే ప్రొటోగనిస్ట్. సో ఈ సినిమాలో ఈయనే గంజా వ్యాపారం చేస్తుంటాడు. తర్వాత ఎస్ నాగవంశీ ప్రొడ్యూసర్, నాగవంశీ అని ఆయన కూడా పంపారు. అండ్ డైరెక్టర్ సంపత్ నంది, సంపత్ నంది అనే డైరెక్టర్కి. While copies were marked to the presidents of the Telugu Film Producers Council. ఇంకా తర్వాత సేమ్ కాపీస్ని కాపీ టు అని రాస్తుంటాం కదా ఏదైనా లెటర్లో కింద, కాపీ టు ఎవరెవరికి పంపించారు, presidents of the Telugu Film Producers కౌన్సిల్కి. తర్వాత తెలుగు ఫిలిం డైరెక్టర్స్ అసోసియేషన్ కూడా ఒకటి ఉంది, దానికి కూడా పంపించారు. And the movie artist association, movie artist association కూడా పంపించారు. అంటే వీళ్ళందరికీ పంపించడం ద్వారా ఇలాంటి సీన్స్ సినిమాల్లో పెట్టవద్దని, వీటి నుంచి యువత త్వరగా వీటి పనికిమాలిన వ్యవహారాలకి అట్రాక్ట్ అవుతారని, అందుకని ఇలాంటిని హీరోయిటిక్గా చూపించొద్దని శాండిల్య తన నోటీసులో వివరించారు.